భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. ఈ వీడియోలో చిన్ని షార్టేనండి, కానీ మేము సప్తాహానికి రెడీ చేసుకుంటున్నటువంటి డెకరేషన్ అంతా ఈ చిన్ని షార్ట్లో ఉందన్నమాట. మా వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా 15వ తారీఖు ఉదయమే కాశీ చేరుకున్నాం కదా, అన్నీ సర్దుకొని సాయంత్రం ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసేసారన్నమాట. ఎవరికి ఇచ్చినటువంటి విభాగంలో వాళ్ళు, ఇంతకుముందు కూడా ఒక చిన్ని షార్ట్ పెట్టాను, అక్కడ దీపారాధనకు పసుపులు రాయటాలు ఇవన్నీ కూడా అన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసేసిన తర్వాత డెకరేషన్ అంతా అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. అయితే తర్వాత ఏమనుకున్నామంటే మొదటి రోజు కదా పువ్వులతో కూడా డెకరేట్ చేస్తే బాగుంటుందనేసి ఆలోచనతోటి అక్కడ ఉన్న వాళ్ళని అడిగి ఈ డెకరేషన్ని ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఈ డెకరేషన్ అంతా సన్న పూలు ఒకే రకం అన్నీ గుచ్చే అమ్మారనమాట వాళ్ళు. పూల మార్కెట్ పెద్ద మార్కెట్ అని ఉంటే అక్కడికి వెళితే మొత్తం 7,500 పువ్వులు అయితే దాదాపు 3,000 రూపాయలు వీళ్ళు డెకరేట్ చేసినందుకు తీసుకున్నారనమాట. అంటే అన్నీ నిజంగానే ఎన్ని దండలో చూడండి, వాటి అన్నిటిని కట్టాలి కదా. మరలా ఈ బయట వైపు ఏమో మొత్తం ఈ గ్రీన్ మ్యాట్ వేసేసి వాటన్నిటికీ టేప్స్ అంటించేసి చేయటం అంతా ఈ టెంట్ హౌస్ వాళ్ళు. అలాగే ప్రతిరోజు సాయంత్రం సత్సంగం అనుకున్నాం కదా, దానికి గాను ఇది ఈ బ్యానర్ని ఇటు వెనక వైపు సెట్ చేసేస్తూ వెనక ఒక క్యాన్వాస్ క్లాత్, ముందు బ్యానరు, ఇదంతా మా వాళ్ళు సత్సంగం. అలాగే కోలాటం కూడా ప్రతిరోజు కోలాటం అనేది మాకు ఒక సేవే కదా, అదేదో ఆటగా కాదు. తప్పనిసరిగా స్వామికి మేము కోలాట సేవను సమర్పిస్తూ వస్తున్నాము గత ఇన్ని సంవత్సరాల నుంచి సప్తాహాల్లో కూడా. ఆ ఏర్పాట్ల గురించి అందరం మాట్లాడుకుంటూ కూర్చున్నాం అన్నమాట. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై చక్కగా డెకరేట్ చేసేసారు. జై శ్రీమన్నారాయణ.